రిలీజ్ అయింది కదా Manchu Manoj గారిది, సో అది ఎలా అనిపిస్తుంది?
అసలు నిజంగా ఫస్ట్ నేను పోస్టర్ చూసినాక అది Manchu Manoj అనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రేంజ్లో ఒక ఉగ్ర రూపము కనిపించిండు. ఒక రుద్రమ దేవి టైప్ ఒక వేరే లెవెల్ ఉంది. Manchu Manoj గారు మీ పోస్టర్ అదే లెవెల్లో ఉందంటే మిరాయి సినిమాతో మీరు ఇట్టు కొట్టారు. ఈసారి డేవిడ్ రెడ్డితో మళ్ళీ ఇట్టు కొడతారు, రాసి పెట్టుకోండి. Manchu Manoj అన్న ఆ కళ్ళు ఏంటి, ఆ కళ్ళకు ముక్కుకు పుడక ఏంటి, ఆ కళ్ళు వామ్మో అసలు ఆ బ్లాక్ లెవెల్లో ఆ స్టైల్, ఆ పర్సనాలిటీ, అబ్బా రెండు కళ్ళు జారిపోవట్లేదు. నా స్టేటస్ మొత్తం David Reddy పోస్టర్లే ఉంటాయి. మన హనుమంత్ రెడ్డి గారు, మీరు హనుమాన్ సినిమా తీసి ఎలా ఇట్టు కొట్టిండ్రో
బ్రో, ఆయన హనుమాన్ ఎప్పుడు తీసాడు బ్రో? ఫస్ట్ మూవీ ఆయనది.
నిజంగా చెప్తున్నా నేను. పోస్టర్ చూసినాక Manchu Manoj గారు అనుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు ఆ లుకింగ్ ఏంటి, ఆ పర్సనాలిటీ ఏంది, అబ్బా ముక్కుకు పుల్ల పెట్టి, అబ్బా ఏమి అందము, ఏమి పర్సనాలిటీ, ఒక ఉగ్ర రూపం కనిపించింది. అన్నా మనోజ్ అన్న, మీ యొక్క పోస్టర్కి ముందుగా 100కి 100 మార్కులు వేస్తాను. అబ్బా అబ్బా మిరాకిల్. పోస్టర్ ఈ లెవెల్లో ఉంటే మరి సినిమా ఎలా ఉంటుందో. మరి హనుమాన్ రెడ్డి గారు, మరి ఈ సినిమాతో David Reddy సినిమా ఎలా ఇట్టు పడుతుందో చూద్దాం. వెయిటింగ్ సి. మీరు మొన్న మిరాయి సినిమాలో ఆ లుక్, ఆ పర్సనాలిటీ, ఆ సినిమాలో ఎలా ఇట్టు కొట్టారో మళ్ళీ ఇప్పుడు డేవిడ్ రెడ్డితో మళ్ళీ మీకు ఇట్టు పడుతుంది. ఇక చూడు, మీరు all India world level pan India star అయిపోతారు. మీ యొక్క లెవెల్, మీ యొక్క యాక్టింగ్, మీ యొక్క పోస్టర్, గూస్ బంప్స్, పిచ్చ పిచ్చ ఒక్కొక్కరు మైండ్ బ్లోయింగ్ అవుతుంది ఆ పోస్టర్ చూసి. ప్రతి ఒక్కరు ఒక్కోసారి పోస్టర్ చూడండి. ఆ పోస్టర్ ఏ లెవెల్లో ఉంటే మరి సినిమా ఏ లెవెల్లో ఉంటుందో మనం ఊహించుకుందాం.